Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ 12 రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా 12 రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యత 5, అగౌరవము 7 ఉంది.
సరే, ఆదాయం 2 ఉంది, వ్యయం 14 ఉంది, ఏమిటి అంటే సరే ఆ రాబడి తక్కువ, ఖర్చు ఎక్కువ. గతంలో సంపాదించినటువంటి దాన్ని కాస్త ఈ సంవత్సరం ఏదో రకంగా ఖర్చు పెట్టటం అనేటువంటిది ఉండవచ్చును. యువతలో ముఖ్యముగా పెను మార్పులు సంభవించేటువంటి విధానముగా ఉంటున్నది ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరము. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి పదం మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం. అటువంటి ముఖ్యమైనటువంటి యువత అంటే ముఖ్యమైనటువంటి దీంట్లోకి వెళతారు. అలా దేశం కాపాడుకోవడానికి కాస్త దేశ రక్షణ దాంట్లోకి కానీ, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు గాను, లేకుంటే కొంచెము డాక్టర్లు గాను, అంటే సమాజ సేవ సంఘ సేవ అనేటువంటి ఉంటాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు తమ తమ విధుల్లో చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి, సహజంగా దానికి వెళతారు. కానీ ఎక్కువ శాతము పోలీసు డిపార్ట్మెంట్ కానీ ఇలాంటి వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉన్నది. ఏలినాటి శని ప్రారంభం అనేటువంటిది మార్చి 29వ తేదీ నుండి ప్రారంభమవుతున్నది మేషరాశి వాళ్లకు అనేది గమనించాలి. అయిన వాళ్లతో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశము ఉంటుంది ఈసారి. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే మేషరాశికి వ్యయములో ఏర్పడేటువంటి గ్రహస్థితులు, మీనరాశిలో ఏర్పడేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము వలన ఇంతవరకు మాకేమిటి, మాకేమి ఇబ్బంది లేదు అని జాగ్రత్తగా చాలా మంచి తెలివితేటలతో ఒక్కొక్క మెట్టు ఎక్కొచ్చినటువంటి మేషరాశి వాళ్లకు గతంలో వీళ్ళు ఏం చేస్తారులే మనల్ని అని కొన్ని వదిలేసినటువంటివి ఈసారి మీకు కొంత ఇబ్బందికరముగా మారే అవకాశము ఉంటుంది అనేది గ్రహించాలి. ఉగాది పండుగ పూట ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం అనేటువంటిది సాంప్రదాయము కాబట్టి తెలియజేస్తున్నాము. అయినా బాధపడాల్సిందేమీ లేదు, భయపడాల్సింది లేదు. సమస్యలు అనేటువంటివి సహజమే కదా. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా లాభాలు అనేటువంటివి చివరిలో రావటం అనేది జరుగుతుంది. ఇక భూముల వలన కొన్ని సమస్యలు, కోర్టు పరమైనటువంటివి కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశము ఉంటున్నది, ఉండబోతూ ఉన్నది ఈ సంవత్సరము ఈ రాశి వారికి. బాగా జీవిస్తూ ఉన్నాము, ఇంతవరకు మనకు ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎందుకు ఈ సంవత్సరం ఇలా వచ్చింది అని ఒక్కసారి మీరు ఆలోచన చేసుకునేటువంటి విధానముగా ఉండవచ్చును అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు మాత్రము చాలా అద్భుతముగా ఉన్నది, చాలా యోగవంతముగా ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళు బలంగా కోరుకోండి, తప్పకుండా వెళతారు. ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు వస్తాయి.
అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు, సంతానము కావాలి అని కోరుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటూ ఉన్నది. ముఖ్యముగా ఈ రాశి వారికి రైతులకు చాలా అనుకూలవంతముగా ఉంటుంది. ఎర్రని ధాన్యము పంట అనేటువంటిది వేయడం చేయటం, వాటి వల్ల తద్వారా బాగా డబ్బు సంపాదించుకోవటము కూడా ఉంటుంది గాక. ఇంకా ఇంకా ఏమిటి అద్భుతము అంటే ఆడవాళ్లకు ఈ రాశి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటూ ఉన్నది. జాతకము ప్రకారముగా పరిహారాలు అనేటువంటివి మీ మీ వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాన్ని చూసుకొని జాతకాలను బట్టి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే సవరింపు చేసుకోండి. యోగాలు తప్పకుండా ఉంటాయి గాక. సినిమా వాళ్లకు కొంతమందికి మేలుగాను కొంతమందికి ఇబ్బందిగాను ఉండవచ్చునుగాక. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి, మాట్లాడేటువంటి విధానంలో కానీ దేంట్లోనైనా. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. తొందరపాటుతనములో ఏదంటే అది నిర్ణయాలు తీసుకోవద్దండి. అలాగే కళాకారులు చాలామంది ఉంటారు, సాహితీవేత్తలు, కళాకారులకు మీకు మాత్రం చాలా అద్భుతముగా ఉంటుంది. కళాకారులు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరము ఉండవచ్చును అనేటువంటిది తెలియజేస్తున్నాను. 12 రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతక పరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో 33 కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము గురువారము ఈ 2 వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక 7 సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో 7 సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే 7 సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది.
అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసమో కార్తీక మాసమో ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము 1-2 సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక 7 సార్లు అయితే గోవును మీరు సందర్శించి 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు, అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో పళ్ళో లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.